హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో సింపుల్గా నేను సారీలో నుంచి క్లాత్ని కొంచెం కట్ చేసుకొని బ్యాక్ నెక్ డిజైన్ అయితే పెట్టినా అండి. చాలా సింపుల్ డిజైన్ అనమాట, బిగినర్స్కి కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఎలా స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం, ఓకేనా? ముందుగా నెక్ విడ్త్ వచ్చేసి 2.25 ఇంచెస్ పెడుతున్నాను, ఓకేనా? నెక్ విడ్త్ 2.25 ఇంచెస్, నెక్ హైట్ వచ్చేసి నేను ఇక్కడ 9.5 ఇంచెస్ వరకు పెడుతున్నాను. అలాగే ఇక్కడ బాక్స్ షేప్ డ్రా చేసుకోవడానికి కింద వైపు నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్ పెడుతున్నాను, ఓకేనా? ఇలా పెట్టుకుని నీట్గా బాక్స్ షేప్ని డ్రా చేసుకుని ఆ తర్వాత రౌండ్ షేప్ని ఈ విధంగా డ్రా చేస్తున్నాను. ఇలా రౌండ్ షేప్ని డ్రా చేసుకున్న తర్వాత మనం ఒరిజినల్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్ రెండు కూడా పెట్టేసుకుని నీట్గా ఈ రౌండ్ షేప్ని ఎలా అయితే ఉందో అలాగే కట్ చేస్తున్నాను, ఓకేనా? రెండు క్లాత్ని కూడా నేను ఇక్కడ కట్ చేసుకున్నాను, ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్. ఇలా కట్ చేసుకున్న తర్వాత వచ్చేసి ఒరిజినల్ క్లాత్ యొక్క రైట్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను. దాని మీద వచ్చేసి లైనింగ్ క్లాత్ని పెట్టి ఈ రౌండ్ నెక్ మనం ఎలా అయితే కట్ చేసుకున్నామో అలాగే దీని మీద ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. నీట్గా ఇక్కడ పావించి ఖర్చు మాత్రమే పెట్టుకుని స్టిచ్ వేస్తున్నాము, ఓకేనా? నీట్గా ఈ విధంగా రౌండ్ నెక్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఈ రౌండ్ షేప్ తిరిగే దగ్గర చిన్న చిన్నగా ఈ విధంగా కట్ పెట్టుకోవాలి. మనం క్లాత్ని టర్నింగ్ చేసుకుని ఆ తర్వాత ఫ్రిల్స్ పెడతామండి. అందుకోసం చూడండి ఈ విధంగా చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. ఆ తర్వాత దీన్ని నీట్గా మనం లైనింగ్ క్లాత్ని బ్లౌజ్ యొక్క రాంగ్ సైడ్కి ఈ విధంగా టర్న్ చేసుకుని ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసుకోవాలి, ఓకేనా? మనం రాంగ్ సైడ్కి కట్స్ పెట్టుకున్నాం కాబట్టి ఈజీగానే రౌండ్ షేప్ చక్కగా వచ్చేస్తుందండి. మనం ఎలా అయితే కట్ చేసుకున్నామో అలానే వస్తుంది. నీట్గా కినారినా నేను ఇక్కడ స్టిచ్ వేస్తున్నాను. ఈ విధంగా మొత్తం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత 1.5 ఇంచెస్ క్లాత్ని కట్ చేసుకుని ఒకవైపు మాత్రమే ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ముందుగా మనం డాట్స్ అయితే పెట్టేసుకోవాలండి. నేను ఆల్రెడీ ఇక్కడ డాట్ మార్క్ అయితే ఉంది, దాన్ని ఈ విధంగా పెట్టేసుకుని డాట్ మార్క్ని ముందుగా పెట్టేసుకుంటున్నాను. అంటే డాట్ పెట్టుకున్న తర్వాత హెమ్మింగ్ పట్టి క్లాత్ని నేను స్టిచ్ వేస్తున్నాను. ఇలా డాట్స్ అయితే స్టిచ్ వేసుకున్నాం కదా. ఇలా డాట్స్ స్టిచ్ వేసుకున్న తర్వాత హెమ్మింగ్ పట్టి ఎలా స్టిచ్ వేయాలంటే చూడండి, జస్ట్ మనం ఇలా దీనిపైన పెట్టేసుకుంటాం కదా. బ్లౌజ్ పీస్ యొక్క రైట్ సైడ్ మన వైపు పెట్టుకున్నాము, దాని మీద హెమ్మింగ్ పట్టి పెట్టి ఈ డాట్ పెట్టుకున్న ప్లేస్లో మాత్రమే మనం చిన్నగా ఫ్రిల్ పెట్టుకోవాలి. అప్పుడు మనం దీన్ని హెమ్మింగ్ చేసుకున్నప్పుడు వచ్చేసి మనకి చక్కగా ఉంటుంది, ఎక్కడ కూడా రింకల్స్ రాదనమాట. అందుకోసం ముందుగా మనం బ్లౌజ్కి డాట్ పెట్టుకుని హెమ్మింగ్ పట్టి పెట్టుకున్నప్పుడు ఈ డాట్స్ ప్లేస్లో చిన్నగా ఈ విధంగా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ క్లాత్ని ఈ విధంగా టర్న్ చేసి హెమ్మింగ్ పట్టి పైన వచ్చేసి మరొక స్టిచ్ వేసుకోవాలి. ఇక మనం డైరెక్ట్గా ఇక్కడ హెమ్మింగ్ చేసుకోవచ్చు, ఓకేనా? ఈ విధంగా నీట్గా ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేసేసుకోవాలి. చూడండి, మొత్తం కూడా నేను ఇక్కడ హెమ్మింగ్ అయితే చేసేసాను. రైట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి చాలా ఫినిషింగ్తో అయితే వచ్చేసింది, ఓకేనా? ఇలా మనం రెడీ చేసుకున్నాం కదా, దీని మీదనే మనం థ్రెడ్ పైపింగ్ కూడా రౌండ్ నెక్కి వేసేసుకోవచ్చు అండి. చాలా సింపుల్గా అయితే మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రిల్స్ పెట్టుకోవడానికి ఒక 2 ఇంచెస్ విడ్త్ ఉండేటట్టు క్లాత్ని తీసుకుంటే సరిపోతుందండి. నేను హ్యాండ్స్కి కూడా ఫ్రిల్స్ పెడుతున్నాను కాబట్టి కొంచెం క్లాత్ని ఎక్స్ట్రాగా కట్ చేసుకున్నాను. మీరు ఇక్కడ ఒక 2 ఇంచెస్ క్లాత్ని అంటే ఒక 4 ఇంచెస్ క్లాత్ మరు సారీలో నుంచి కట్ చేసుకోవాలి. మనం ఫ్రిల్స్ ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు నెక్ రౌండ్కి మొత్తం కూడా ఎంత కావాలో క్లాత్ అప్పుడు సరిపోతుంది, ఓకేనా? ఇక్కడ వచ్చేసి 2 ఇంచెస్ క్లాత్ని నేను ఇప్పుడు కట్ చేసుకున్నాను కదా, ఇక్కడ జస్ట్ ఒక్క ఫోల్డింగ్ చేసి ఎడ్జ్కి ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను.
డైరెక్ట్గా ఫోల్డ్ చేసి కూడా మనం ఫ్రిల్స్ పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా జస్ట్ ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసిన తర్వాత ఫ్రిల్స్ పెట్టుకుంటే మనకి ఫినిషింగ్ అనేది చక్కగా వస్తుంది అనమాట. ఆ ఫ్రిల్స్ మనకి నీట్గా ఫోల్డింగ్ వస్తుంది. అందుకోసం ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టార్టింగ్ అలాగే ఒక 1 ఇంచెస్ వరకు స్టిచ్ వేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి చిన్న చిన్నగా ఇక్కడ మనం ఫ్రిల్స్ పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక పావు ఇంచెస్ విడ్త్ పెట్టుకుంటూ ఫ్రిల్స్ పెడుతున్నాను. ఇంతకన్నా కొంచెం తక్కువగా కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఇంతే పెట్టుకోవచ్చు. మరి మీరు ఎక్కువ విడ్త్ ఫ్రిల్స్ పెట్టకండి, ఓకేనా? అప్పుడు మనకి ఫినిషింగ్ చక్కగా ఉండదు. ఆ నెక్ దగ్గర వచ్చేసి ఫ్రిల్స్ కూడా చక్కగా కనిపించదు అనమాట. అందుకోసం ఒక పావు ఇంచెస్ కన్నా తక్కువగా ఉండేటట్టుగానే మీరు ఫ్రిల్స్ ఫోల్డింగ్ అనేది చేయండి, ఓకేనా? ఇదే విధంగా మనం మొత్తం క్లాత్కి కూడా ఫ్రిల్స్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం లెంత్గా ఉండే క్లాత్ని కట్ చేసుకుని ఫ్రిల్స్ పెట్టుకున్నాం కదా, ఒక 1 ఇంచెస్ అలాగే ఇక్కడ గ్యాప్ అనేది పెట్టేసుకోండి. ఇలా పెట్టుకుని ముందుగా మనం నెక్ రౌండ్ మొత్తానికి కూడా సరిపోతుందా అని చూసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి మనం ఈ విధంగా పెట్టుకుంటాం కదా, ఇలా పెట్టుకున్నప్పుడు మనకి ఎక్కడి వరకు వస్తుంది అంటే మనకి ఇంకా క్లాత్ అనేది తగ్గుతుంది అనమాట. మరొక 2 ఇంచెస్ క్లాత్ని మనం శారీలో నుంచి కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని దానికి జాయింటింగ్ చేసేసుకోవాలి. చూడండి, జస్ట్ మనం ఈ విధంగా జాయింటింగ్ చేసేసుకుని మళ్ళీ ఎడ్జ్కి స్టిచ్ వేసుకోవాలి. నీట్గా మనం ఫ్రిల్ స్టిచ్ వేసేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ దగ్గర కూడా మనం కొంచెం చూసుకుంటూ నీట్గా ఆ ఫోల్డింగ్ కనిపించకున్నట్టు రాంగ్ సైడ్కి వెళ్ళేటట్టు చూసుకుని ఫ్రిల్స్ పెట్టుకోవాలి. అప్పుడు మనకి జాయింటింగ్ వేసినారు అని కూడా కనిపించదు అనమాట, ఓకేనా? ఇప్పుడు మనకి నెక్ రౌండ్కి మొత్తం ఎంత ఫ్రిల్స్ అయితే కావాలో అన్ని ఫ్రిల్స్ కూడా మనం ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రిల్స్ని మనం నీట్గా ఈ విధంగా ఐరన్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది చక్కగా ఉంటుంది బ్లౌజ్ పైన స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత కూడా. ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసుకున్నాం కదా, ఆ బ్లౌజ్ పైన వచ్చేసి చూడండి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, బ్లౌజ్ పైన మనకి ఆ నెక్ దగ్గర క్లాత్ వచ్చేసి ఇలా కనిపిస్తూ ఉండాలన్నమాట. అప్పుడే మనం లేస్ పెట్టి స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు ఖర్చులు అస్సలకి రాంగ్ సైడ్కి కనిపించవు, రైట్ సైడ్కి కూడా కనిపించవు. అలా ఫినిషింగ్తో మనకి ఖర్చులు కనిపించకున్నట్లు వస్తుంది. చూడండి, ఈ విధంగా మొత్తం స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, మనకి ఇక్కడ వచ్చేసి పై వైపు లేస్ అయితే అటాచ్ చేసేస్తాము. రాంగ్ సైడ్ చూసుకున్నట్లయితే ఈ సారీలో ఉండే క్లాత్ వచ్చేసి మనకి రాంగ్ సైడ్కి అస్సలకి కనిపించకూడదు అనమాట. అప్పుడే మనకి ఆ ఫినిషింగ్ అనేది చక్కగా ఉంటుంది. ఇలా పెట్టేసుకుని ఎక్కడైనా కొంచెం మనకి ఇలా థ్రెడ్స్ అయితే కనిపిస్తుంటాయి కదా, ఆ థ్రెడ్స్ని మొత్తం మనం కటింగ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ దీనిపైన మనం లేస్ అనేది స్టిచ్ వేసేసుకోవాలి. చాలా సింపుల్ డిజైన్ అండి. తక్కువ రేట్తో మనకి ఏదైనా డిజైన్ చేసి ఇవ్వండి బ్లౌజ్కి అంటే మనం ఇలా చేసి ఇవ్వచ్చు అనమాట. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. హ్యాండ్స్కి కూడా నేను ఇదే విధంగా ఫ్రిల్స్ అయితే పెట్టేసినాను, ఓకేనా? మనకి 2 ఇంచెస్ విడ్త్ మాత్రమే ఉండాలండి ఫ్రిల్స్ కట్ చేసుకున్నప్పుడు. ఎందుకంటే మనం ఈ విధంగా ఫ్రిల్స్ పెట్టుకుంటాం కదా బ్యాక్ సైడ్న, అది వచ్చేసి వేర్ చేసుకున్నప్పుడు కూడా ఇంతే లుక్ కావాలి అంటే 2 ఇంచెస్ కట్ చేసుకుని ఒక ఫోల్డ్ చేసేసుకుని మనం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనం పెట్టి స్టిచ్ వేసుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా మనకి డిజైన్ అనేది రెడీ అయిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో వస్తే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.